Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా రెండు గంటల యాభై నిమిషాలకు చెన్నై టమోటా మార్కెట్లో జరిగిన వేలంపాట్ల ఆధారంగా మీకు ధరల వివరాలు అందిస్తున్నాము. ఇక ఈరోజు పదిహేడవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం శనివారం. చెన్నై మార్కెట్లో ప్రధానంగా ఇరవై ఐదు కేజీల బాక్స్ వెయిట్ ధరలు వేలం వేస్తారు. రైతు సోదరులారా, మనం డైరెక్ట్గా టాప్ ధరలకు వెళ్దాం, మిగతా విషయాల తర్వాత చర్చిద్దాం. ఈరోజు అయితే టాప్ ధరలు ఎత్తుకుంటే ఏడు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఏడు యాభై, ఏడు ఎనభై వరకు టాప్ ధర పలికింది. ఈరోజు ఇంతవరకు ప్రజెంట్ టైం వరకు ఏడు వందల ఎనభై రూపాయలు టాప్ ధర. ఇంకా వేలం పాటలు కొనసాగుతున్నాయి. తెల్లవారి పది గంటల వరకు కూడా మార్కెట్ ఉంటుంది టమాటా వేలం పాటలు. ఇక లో క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు, యావరేజ్లు తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి వెళ్ళి మరికొంతమంది రైతులు ఈ వీడియో ధరలు తెలుసుకునే దానికి అవకాశం ఉంటుంది. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయాల్సింది కోరుతున్నాము Rc media యూట్యూబ్ ఛానల్ను. ఇక లో క్వాలిటీ టమాటా ధరలు ఎత్తుకుంటే ఈరోజు రెండు వందల రూపాయలతో ప్రారంభమై రెండు యాభై, మూడు వందలు, మూడు యాభై, నాలుగు వందల రూపాయల వరకు. మీడియాలు మిక్సింగ్లు అయితే నాలుగు వందల రూపాయలతో ప్రారంభమై నాలుగు యాభై, ఐదు వందలు, ఆరు వందల రూపాయల వరకు. క్లాస్ ఐటమ్స్ అయితే ఆరు వందల రూపాయలతో ప్రారంభమై ఆరు యాభై, ఏడు వందలు, ఏడు యాభై, ఎనిమిది వందల, ఏడు ఎనభై వరకు. యావరేజ్ ఎత్తుకుంటే ఇది మనం గమనించాలి, ఎన్ని ఎన్ని లాట్లు ఎంతగా వెళ్ళాయి అనేది, యావరేజ్ ఎలా అనేది. యావరేజ్ అయితే ఈరోజు ఎక్కువ భాగం లాట్లు మార్కెట్లో ఐదు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల మధ్యలో నడుస్తున్నాయి. టుడే టమా Chennai tomato top rate seven eighty rupees only. ఇంకా వంకాయ ధరలు చెన్నై మార్కెట్ నుంచి అందించడానికి పండగ వల్ల ఎన్విటి కుమార్ కుమార్ అన్న మనకు అందుబాటులో లేకపోవడం వల్ల మీకు వంకాయ ధరలు అందించలేకపోతున్నాము. ఇక thank you for watching Rc media. Thank you.